హాయ్ అండి, ఈరోజు క్రిస్పీ క్రిస్పీ ఆనియన్స్ బోండా చేసాము. చాలా బాగున్నాయి. ఈ ఉల్లిపాయ బోండాకి సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. హాఫ్ కేజీ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని, ఇదిగోండి అలా సన్నగా ఉండాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుని ఇలా చేత్తో గట్టిగా కలపాలి. ఉల్లిపాయలోని వాటర్ అంతా వాటరీ వాటరీగా వచ్చేయాలి. అదిగోండి చూడండి, అలా ఉండాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక టూ స్పూన్స్ గ్రీన్ చిల్లీ, సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్టు, హాఫ్ స్పూన్ సోడా ఉప్పు, వేడి చేసిన ఆయిల్ ఒక two or three spoons, half cup బియ్యపిండి, కప్పు శనగపిండి వేసుకుని ఇలా కలుపుకోవాలి. మనకి రౌండ్ బాల్స్లా రావాలంటే చాలా మెత్తగా కలపాలి. చూడండి, అలా మెత్తగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలి. ఆ తర్వాత ఇలా రౌండ్ బాల్స్లా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుందాము. క్రిస్పీ క్రిస్పీ కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉల్లిపాయ బోండా చాలా టేస్టీగా ఉన్నాయి. టమాటో పచ్చడి, ఉల్లిపాయ, గ్రీన్ చిల్లీ, వేయించిన గ్రీన్ చిల్లీతో కాంబినేషన్తో తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది టీ టైం స్నాక్స్. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. బాయ్ అండి.